హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు ఎంతో సింపుల్గా టేస్టీగా జస్ట్ పది నిమిషాల్లో అయిపోయే ఒక మంచి స్వీట్ రెసిపీ చేసుకుందామండి. ఇప్పుడైతే మ్యాంగో సీజన్ కదా, దాంతోనే ఒక మంచి రెసిపీ అయితే చేసుకుందాము. ఫస్ట్ దీనికోసం నేను బాగా పండిన మామిడి పళ్ళు, బంగినపల్లివి తీసుకున్నాను. దీంట్లో ఒకటి తీసేసుకొని వెనక తొడిమి ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసుకున్నాను అండి. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసేసుకుందాము. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని ఇలా స్ట్రైప్స్ లాగా పెట్టేసుకొని అపీరియన్స్ కోసమని ఇలా క్యూబ్స్ లాగా బాగుంటుందని ఇలా అయితే కట్ చేసుకుంటున్నామండి. మేమైతే వీడియో కోసం అయితే ఇలా చేశాను. మీరు ఇలా అవసరం లేకుండా జస్ట్ పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక నైఫ్తో కానీ స్పూన్తో కానీ లోన ఉన్న గుజ్జును మొత్తాన్ని సపరేట్ చేసుకోవచ్చు. కానీ ఇలా చూడ్డానికైతే చాలా బాగుంది కదా, అందుకనే ఇలా ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో ఉన్న గుజ్జు మొత్తాన్ని కూడాను నేను ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా ఎంత గుజ్జు ఉంటే మామిడి పండుది అది మొత్తాన్ని కూడాను కంప్లీట్గా తీసేసేయండి. ఎంత మామిడి పండు గుజ్జు ఉంటే ఈ స్వీట్ అంత టేస్ట్గా మ్యాంగో ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న ఈ గుజ్జును అయితే ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. దీన్ని మొత్తాన్ని కూడాను గ్రైండ్ చేసేసుకుందాము. మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తాన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దీంట్లో బాదాము, అలానే జీడిపప్పు, కిస్మిస్, మీ దగ్గర ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసేసుకొని ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అలానే పచ్చి కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. దీంట్లో మరి కొంచెం నెయ్యి వేసేసుకొని ఒక కప్పు వరకు బొంబే రవ్వ వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇది కలర్ చేంజ్ అయ్యి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకొని దీంట్లో ఒక కప్పు బొంబే రవ్వకి one and half cup water మరిగించుకొని పోసుకుంటే చాలా త్వరగా అయిపోతుందండి. ఇది త్వరగా బాయిల్ అయిపోతుంది, ఉడికిపోతుంది. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఇది కాస్త దగ్గరగా ఉడికిన తర్వాత దీంట్లో వన్ కప్పు బొంబే రవ్వకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు షుగర్ అయితే వేస్తున్నానండి. మీకు ఇంకా స్వీట్ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ మామిడి పండులో స్వీట్ ఉంటుంది కాబట్టి అది సరిపోతుంది. ఈ ప్లేస్లో మీరు బెల్లం కావాలంటే బెల్లం కూడాను వేసుకోవచ్చండి, ఇంకా న్యాచురల్గా బాగుంటుంది. అలానే ఇలాచీ పౌడర్ కూడా వేసి ఇలా కాస్త దగ్గరకు అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న మ్యాంగో ప్యూరీ ఉంది కదా, అది మొత్తాన్ని వేసి ఇలా కలిపేద్దాము. చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. ఇలా ఈవెన్గా కలిసిపోయిన తర్వాత చూడండి, మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫుడ్ కలర్ లాగా మంచి ఫ్లేవరు, టేస్ట్ చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో కాస్త నెయ్యి వేస్తూ కలిపితే నెయ్యి ఎంత ఎక్కువైతే ఈ స్వీట్ అంత టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు దీంట్లో మనం వేయించుకొని ఉంచుకున్న డ్రై డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మిక్స్ చేసుకుందాము. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సిన్నమాన్ పౌడరు కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. కాసేపు పక్కన పెడితే స్టవ్ తీసి ఇలా దగ్గరకు పడుతుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడాను పైన ఇలా గార్నిష్ చేసుకుంటే ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీన్ని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you.